ఈ దొండకాయ fried rice ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది, లంచ్ బాక్సులకి సూపర్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు వెజిటేబుల్ fried rice కాబట్టి. సో ఇది ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. మనకు కావలసిన మసాలా ఏదైనా సరే తక్కువ వేసుకొని పౌడర్స్ తోటి చక్కగా ఈ వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని చేసుకుందాము.
Hello, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో దొండకాయ fried rice చేసుకుంటున్నాము. దొండకాయ fried rice ఏంటి అని వింతగా ఉంది కదా. కోర్స్ ఇది పాత వంటే, అందరికీ తెలిసినదే. మన దగ్గర తక్కువ దొండకాయలు ఉన్నాయనుకోండి, టిండూరు అంటాం కదా, చక్కగా అంత రైస్లోకి రావాలంటే ఇలా రైస్ వేసేసుకున్నాం అనుకోండి ఫ్రైడ్ రైస్ లాగా, లంచ్ బాక్సులకి సూపర్ అనమాట. ఇది నేను లంచ్ బాక్సుల కోసం చేస్తున్నాను. ఈ దొండకాయలు మా ఫ్రెండ్ పద్మ ఇచ్చింది, వాళ్ళ బ్యాక్ యార్డ్లో వచ్చాయి ఫస్ట్ క్రాపు. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఆర్గానిక్ దొండకాయలు చాలా బాగున్నాయి. Thank you Padma. So వీటితోటి ఈరోజు మనము ఎలా రైస్ చేయాలో దొండకాయ రైస్ చూద్దాం.
చూసారండి, నేను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మనం ఇలా లెంతీగా కట్ చేసుకోవాలి దొండకాయల్ని. మంచిగా అన్నీ ఒకే లెవెల్లో కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. చాలా బాగున్నాయి అసలు ఈ దొండకాయలు చూడండి, ఇలా పచ్చివే తినాలనిపిస్తుంది, ఇంత ఫ్రెష్ ఆర్గానిక్వి. ఇక్కడ చక్కగా పండించుకుంటున్నారండి అందరూ, చాలా బాగున్నాయి. సో వీటితోటి ఇప్పుడు నేను ఫ్రై చేస్తాను.
ఇప్పుడు ప్యాన్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను, ఆలివ్ ఆయిల్. ఇందులో కొన్ని నట్స్ నేను ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. ఇవన్నీ కొన్ని క్యాష్యూస్ వేసుకున్నాను. అండ్ ఆల్రెడీ వేయించుకున్నటువంటి పల్లీలు, ఇవి మన ఇష్టము, మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఫ్రై స్టార్ట్ చేసుకుందాం. నేను నట్స్ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొన్ని ఒక టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను. సో జీరా కొంచెం రెడ్గా ఫ్రై అయింది అవ్వాలి. ఈ జీలకర్ర ఫ్రై అయిపోయింది. కొన్ని వెల్లుల్లి తీసుకొని ఫ్రై చేసుకున్నాను నేను, కొంచెం ఇట్లా కట్గా పచ్చిగా కట్ చేసుకొని. వెల్లుల్లి మనం దీంట్లో నేను జింజర్ వాడట్లేదండి, జస్ట్ వెల్లుల్లిని. వెల్లుల్లి వద్దనుకుంటే వెల్లుల్లి కూడా అవసరం లేదు, కానీ వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెము మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యి మనం ఈ ఆయిల్లో ఈ వెల్లుల్లి వాసన పట్టుకుంటుంది, ఆ స్మెల్, గార్లిక్ స్మెల్, టేస్ట్ బాగుంటుంది అది స్మెల్.
సో గార్లిక్ ఫ్రై అయిపోయింది కదా, ఇదిగోండి నేను కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇవి మా గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి, అంత స్పైసీ ఉండదు, కలర్ అయితే చాలా బాగుంటుంది. సో
ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే ఇప్పుడు నేను దీంట్లో మనం కట్ చేసుకున్న
దొండకాయ ఉంది కదా టిండూర, అది వేస్తాను.
ఈ దొండకాయ కొంచెంసేపు ఇట్లా కలిపి మిక్స్ చేసేసుకొని ఒక 1 or 2 minutes lid పెట్టేసుకొని కుక్ చేస్తాను. లేకపోతే మన ఈ దొండకాయ కసకస అంటూ ఉంటుంది. సో కొద్దిసేపు లిడ్ పెట్టేసుకున్నాం. నేను దొండకాయ మనకి కొంచెం వరకు మగ్గింది. ఇప్పుడు నేను కొంచెము టర్మరిక్ వేసుకుంటున్నాను.
సో దీనిని కూడా మళ్ళీ మిక్స్ చేసేసుకొని
మనకి దొండకాయ ఫ్రై అయ్యేసరికి మనకి ఒక మసాలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి చన్నదాలు, పచ్చిశనగపప్పు అంటాం కదా అది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న సినమన్ స్టిక్, ఒక 3 లవంగాసు. ఇవి ఆప్షనల్. మళ్ళీ మన ధనియా కానీ సినమన్ లవంగాలు అవసరం లేదనుకుంటే వేసుకోక్కర్లేదు. మనం ఈ 3 ఐటమ్స్ని కొంచెము డ్రై రోస్ట్ చేసేసేసుకుందాము. ఇక్కడ కావాలంటే చిన్నదానికి స్పేస్లో మనం పీనట్స్ కూడా వేసుకోవచ్చండి, వేరుశనగ పప్పులు. మనం ఆల్రెడీ వేరుశనగ పప్పుల్ని ఫ్రై చేసుకున్నాం కదా, అవి దానిలో వేస్తాం కాబట్టి ఇంక ఇక్కడ పీనట్స్ అవసరం లేదు. అందుకని నేను ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు యూజ్ చేసుకుంటున్నాను. మీన్ వైల్ మనకి దొండకాయ ఫ్రై అవుతూ ఉంది. ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనకి మంచిగా కుక్ అయితే చాలు, కొంచెం ఫ్రై అయినట్లు అనిపిస్తే చాలు. సో నేను ఇంకొక 1 మినిట్ దీన్ని ఫ్రై చేసేసుకుని తర్వాత మిగతా యాడ్ చేసుకుంటాను. సో ఈ లోపల మనకి ఈ మసాలా కూడా ఫ్రై అవుతూ ఉంది. ఇందులో కొంచెం అంత కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కదా, కరివేపాకు తీసి పడేస్తారు, అందుకే మనం కొంచెం సన్నగా కట్ చేసి వేసుకుంటే ఇందులో మిక్స్ అయిపోతుంది. సో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మసాలా అంతా నేను ఫ్రై చేసుకున్నాను కదండి, దానిని నేను కొంచెము కూల్ అయిన తర్వాత పౌడర్ చేసేసుకుంటాను. నేను ఇంకా సాల్ట్ అయితే వేయలేదు, ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి నేను పౌడర్ చేసుకొని వచ్చేసాను. సో ఈ పౌడర్ అంతా యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి నేను మీకు చూపించాలి.
నేను ఒక 1 table spoon flaxseed seed powder కూడా వేసుకుంటున్నానండి. ఇది అయితే ఆప్షనల్. ఇది నేను ప్రోటీన్ కావాలని చెప్పి వాడుకుంటున్నాను. నేను సహజంగా నా కర్రీస్లో వాటిల్లో వేసుకుంటుంటాను. ఇదిగోండి ఫ్లాక్సీ సీడ్ పౌడరు, ఇలా ఆల్రెడీ పౌడర్ దొరుకుతుంది. సో ఈ పౌడర్ని నేను అన్ని ఫ్రైస్లో వాడుకుంటూ ఉంటాను. సో టేస్ట్ ఏమి డిఫరెన్స్ ఉండదండి. టేస్ట్ అయితే జస్ట్ మనం పీనట్ పౌడర్ అలాంటివి వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇంకొక 1.5 వేసుకున్నాను. అసలు దీని టేస్ట్లెస్, అసలు అది టేస్టే ఉండదు ఈ పౌడర్కి, కానీ హెల్త్కి మంచిది కదా. అండ్ ఇప్పుడు అంతటికి కావాల్సినంత సాల్ట్ వేసుకున్నాము అండి. నేను 1 table spoon salt, so 1.5 వేసుకుంటాను నేను. సో ఈ కర్రీకి నేను ఇందులో రైస్ వేస్తాను కాబట్టి రైస్కి అంతటికి సరిపోవడం కోసమని వేస్తాను. నేను 3 కప్స్ రైస్ తీసుకున్నాను. సో 1.5 స్పూను సాల్ట్ వేసుకున్నాను. కావాలంటే సాల్ట్ మీరు తగ్గించుకోవచ్చు. సో ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము. స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. అన్ని లోలో పెట్టేసుకొని రైస్ సపరేట్గా కుక్ చేసుకున్నాను. ఈ రైస్ వేసేసుకుందాము. ఇది ఎనీ రైస్ వేసుకోవచ్చు. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. సాల్ట్ స్పైసెస్ కూడా సరిపోయినాయి. ఇందులో నేను కొంచెం ఫినిషింగ్ టచ్ కోసము 1 టేబుల్ స్పూను గీ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ఆయిల్ తగ్గినట్టు అనిపించింది. సో కొంచెం గీ వేసుకున్నాము. గీ వద్దనుకుంటే తీసేయండి, వేసే అవసరం లేదు, పర్లేదు. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం మనము. సో ఇప్పుడు ఇందులో ఇంకొంత నేను కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా ఆప్షనల్. యాక్చువల్గా మనం ఫస్ట్ కర్రీ ఫ్రై చేసుకునేటప్పుడే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. సో నేను అలా చేసుకోలేదు, ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. అండ్ ఇదిగోండి ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ కొంచెం మనకి సిలాంట్రో ఉంటే కొంచెం సిలాంట్రో వేసుకోవాలి. పార్స్లీ ఉంది, సిలాంట్రో కాదు, నేను పార్స్లీని వేసేసుకుంటాను. మంచిగా తుంచి వేసేస్తున్నాను, కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న నట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, మళ్ళీ రైస్ స్టిక్ అయిపోతుంది. ఎమ్మీగా ఉందండి స్మెల్ అయితే అద్భుతము, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి, లంచ్ బాక్సులకి సూపర్.
ఇలా మూత పెట్టేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆ స్టీమ్కి ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసేస్తుంది. తర్వాత మొత్తం మనకి ఆ స్టీమ్కి కొంచెం ఇన్సైడ్ అన్ని ఫ్లేవర్స్ రైస్కి సెట్ అవుతాయి. ఓకే అండి, ఇదండి మన దొండకాయ fried rice అయిపోయింది. చాలా ఈజీ. మనం ఇంట్లో ఉన్న కొన్ని మన దగ్గర కొన్ని దొండకాయలు ఉంటే వాటితోటి రైస్ ఎలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్ అయితే మా ఇంట్లో చాలా ఇష్టము, అందుకే మేము ఎక్కువగా చేస్తూ ఉంటాను. సో నచ్చితే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులకైతే నేను డెఫినెట్గా చెప్తాను, మంచిగా చేసుకోండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. See you next video. Bye.